ఇవాల్టి వీడియోలో వచ్చేసి నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. విలేజ్ స్టైల్లో చాలా పర్ఫెక్ట్ టేస్ట్ తోటి నాటుకోడి కూర అనేది ఈరోజు మీకు చూపిస్తానన్నమాట. చాలా tasty గా ఉంటుంది. ముందుగా స్టవ్ పై ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయ ముక్కల్ని 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి ఆయిల్లోనే బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఒక 2 తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ అదేవిధంగా పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి ఆయిల్లోనే. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించేసుకోవాలి. అలా అయితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. చికెన్ అప్పటికప్పుడు కట్ చేసుకొని ప్రిపేర్ చేసుకుందనమాట. ఇలా చేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. ఇలా చికెన్ పీసెస్ అన్నిటిని వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఎంతైనా మనకి నాటుకోడి కూర అదే విలేజ్లోది చాలా tasty గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. అవి ఫ్రెష్ వాతావరణంలో పెరుగుతాయి కాబట్టి మనకి చికెన్ కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా ట్రై చేస్తే విలేజ్కి వెళ్ళినప్పుడు ట్రై చేయండి, నాటుకోడి కూర తినడానికి బాగుంటుంది. ఇలా మూత పెట్టేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకొని దీన్ని మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి పీసెస్ అన్నిటిని కలిపేసుకోవాలి. ఇవి పీసెస్ అనేవి కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట, తొందరగా ఉడకవు. అవి పర్ఫెక్ట్గా ఉడికిపోయినా మనకి తినేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తాయి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్న తర్వాత ఇక్కడ 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. తర్వాత దీంట్లోకి కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మేమైతే కంపల్సరీగా వేస్తూ ఉంటామన్నమాట ఎండు కొబ్బరి పౌడర్. ఏ చికెన్ అయినా మటన్ అయినా కంపల్సరీగా దీన్ని యూజ్ చేస్తాము. ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం పీసెస్కి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా మనం అన్నీ వేసుకుంటేనే ఆ కర్రీకి పర్ఫెక్ట్ టేస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా పీసెస్ మొత్తం కలిపేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని కొద్దిసేపు అలా వదిలేయాలి. వెంటనే దీంట్లోకి వాటర్ యాడ్ చేయడం అలా చేయకూడదనమాట. అలా చేస్తే మనకి పీసెస్కి కారం ఉప్పు అనేది సరిగ్గా పట్టదు, టేస్ట్ అంతగా బాగుండదు. మనకి ఈ పీసెస్కి కారం ఉప్పు సరిగ్గా పట్టాలంటే ఒక 5 మినిట్స్ వరకు దీన్ని కారం ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టేసి అలా వదిలేసేయాలి. ఇలా వదిలేసిన తర్వాత మనకి ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఒక్కసారి కలిపేసుకోవాలి. ఆల్మోస్ట్ పీసెస్ అనేవి మనకి ఉడికిపోతాయి అన్నమాట. ఇలా మొత్తం కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు కావాల్సి ఉంటే దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదనమాట. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా ఫ్రెష్గా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొత్తిమీర, పుదీనాని సన్నగా తరుక్కొని యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా విలేజ్ స్టైల్లోని మనకి నాటుకోడి కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా చాలా tasty గా ఉంటుంది. ఇది అన్ని బోన్స్ ఉన్న దాంట్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మనకి మంచిగా అనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త రెసిపీస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.